Hi అండి, welcome to Chamu's kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ పెప్పర్ ఫిష్ ఫ్రై అండి. ఒక కిలో తీసుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాలండి: కారం, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, పెప్పర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ చెక్క, గరం మసాలా తీసుకున్నానండి. ఇప్పుడు అవన్నీ కూడా మ్యారినేషన్ చేసుకోవాలి. ముందు నిమ్మకాయ పిండుకున్నాం. మంచిగా నేను ఇంతకుముందు deep fish fry పెట్టానండి, గ్రీన్ ఫిష్ ఫ్రై పెట్టాను. మామూలుగా మసాలాలు వేసి ఒక రెసిపీ పెట్టానండి. ఇది ఫోర్త్ రెసిపీ ఫిష్ ఫ్రై అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, గరం మసాలా, పెప్పర్ పౌడర్, ధనియా పౌడర్, సాల్ట్ అన్నీ వేసుకున్నానండి. అన్నీ కూడా మంచిగా మ్యారినేషన్ పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఒక వన్ అవర్ పెట్టుకున్నానండి. ఒక బ్యూటీ టిప్ అండి చెప్తాను. బాండి పెట్టుకున్నానండి. నూనె ఒక మూడు స్పూన్లు వేసుకున్నాను. మంచిగా అంతా బాండి అంతా స్ప్రెడ్ చేసుకున్నాను ఆయిల్. ఇప్పుడు ఒక్కొక్క ముక్క వేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుని మంచిగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు బ్యూటీ టిప్ చెప్తున్నానండి. కొబ్బరి నూనెలోనే ఒక యాభై గ్రాములు తీసుకున్నారనుకోండి, ఒక రెండు స్పూన్లు మెంతి గింజలు, కరివేపాకండి ఒక గుప్పుడు వేసుకోండి, ఉల్లిపాయ అండి ఒక రెండు ఉల్లిపాయలు వేసుకోండి. మంచిగా మరిగించుకొని దగ్గరికి వచ్చిన తర్వాత వడకట్టుకోండి. వీక్లీ కనీసం టూ టైమ్స్ అయినా ఆయిల్ పెట్టుకోవాలండి. జుట్టు మంచిగా అవుతుంది, చాలా బాగుంటుందండి. ఇలా చేస్తూ ఉంటే అసలు ఊడదండి జుట్టు. డ్రైయర్లు అవి కూడా పెట్టకూడదండి. సహజంగా మామూలుగా ఆరనివ్వాలండి జుట్టుని, అప్పుడే జుట్టు బాగుంటుంది. తొందరగా ఆరిపోవాలని డ్రైయర్లు పెట్టేస్తారు, అట్లా పెట్టొద్దండి. రెడీ అయిపోయిందండి పెప్పర్ ఫిష్ ఫ్రై అండి. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. సపోర్ట్ చేయండి కొంచెం ఛానల్కి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలండి.
ఉంటుందని అనుకుంటున్నానండి. ఇలా అన్నీ కూడా మంచిగా వేపేసుకొని ఇలా కరివేపాకు పైన వేసుకోవాలండి, బాగుంటుంది. ఇట్లా ఎప్పుడైనా స్ప్రెడ్ చేసుకోవాలి, మంచిగా ముక్కలకి అన్నిటికీ పడుతుంది. రెడీ అయిపోయిందండి పెప్పర్ ఫిష్ ఫ్రై. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. Thanks అండి చూసినందుకు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానండి. చాలా thanks అండి.